అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు, నేను ఆకాశములను స్థాపించునట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. చూడండి, నీ నోట నా మాటలు ఉంచాను, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఎందుకు అంటే నా జనము నీవు, నేను ఏర్పరచుకున్న ప్రజలు మీరు, నా ప్రతిష్టత జనము నీవే అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ, వినబోతున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మీతో ఏం చెప్తున్నాడంటే, నీవు నా జనము అని చెప్తున్నాడు, నేను ఏర్పరచుకున్న నా జనము అని చెప్తున్నాడు అనమాట. అంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, రండి దేవుని దగ్గరికి రండి, ఆయన అడగండి. అంటే ఆయన మీ పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో మీరు వచ్చి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నా పట్ల మీరు ఏ ఉద్దేశం కలిగి ఉన్నారు, ఏ ఆలోచనలు కలిగి ఉన్నారు, ఏ చిత్తం అయితే డిసైడ్ చేశారు మాకు తెలియజేయండి, అందుకు అనుగుణంగా మేము నడుచుకోవడానికి కూడా మాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. Praise the lord. ఆయన నీ నోటొచ్చి ఆయన మాటలు ఉంచినాడు. అంటే నువ్వేం పలకవలసి ఉన్నది, ఏం మాట్లాడాలి, ఎవరికి ఏం చెప్పాలి అని ఆయన మాటలను నీ నోటిలో ఆయన ఉంచాడనమాట. కాబట్టి నువ్వు ఆయన వచ్చి అడుగు, ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడు. అంటే ఇప్పుడు ఆయన జనంగా నిన్ను చేసుకున్నాడు కాబట్టి సైతాన్ కూడా ఊరుకుంటాడా? ఊరుకోడు. నువ్వు వాడిని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చినావు అంటే వాడేం గమ్మున ఉంటాడా? వాడు గమ్మున ఉండడు. కాబట్టి వాడిని ఏదో వాడు చేస్తాడు. విశ్వాసం నుంచి పడగొట్టచ్చు, లేకపోతే నువ్వు అప్పటికి వినకుండా నాకు దేవుడే కావాలని చెప్పేస్తే దేవుని యొద్దకు వెళ్తున్నావు అనుకో, ఖచ్చితంగా నిన్ను చంపడానికి కూడా చూస్తాడు వాడు. కాబట్టి అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అంటున్నాడు. అంటే నా చేతి నీడలో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు భయపడే పని లేదు, సైతాన్ కూడా వచ్చినా కూడా ఏం చేయలేదు, నేను చూసుకుంటా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన మీ పట్ల ఒక ప్లానింగ్ని డిసైడ్ చేసి పెట్టినాడు. కాబట్టి రండి, దేవుని దగ్గరికి రండి, వచ్చి ఆయన అడగండి, ప్రభువా మా పట్ల మీరు ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నారు మాకు తెలియజేయండి అని అడగండి, ఖచ్చితంగా చెప్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని సీరియస్గా తీసుకోండి. ఏ ఏముందిలే, ఈ లోకానుసారంగా నేను ఎలాగోలా బ్రతికితే చాలు కానీ దేవుని చిత్తం ఏముందిలే అని చెప్పి నిర్లక్ష్యం చేయకండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవ, ఈ వాక్యం ద్వారా మరొకసారి మా అందరిని పిలిచినందుకు స్తోత్రాలు. ఈ వాక్యము ద్వారా మరొకసారి ప్రభా మా పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్న కలిగి ఉన్నానని చెప్పి మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో దేవా ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో దేవా వారందరితో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. దేవా మా పట్ల మీ చిత్తం నెరవేర్చాలని మీరు ఆశపడుతూ మమ్మల్ని ఏర్పరచుకొని తండ్రి మా నోట మీ మాటల నుంచి దేవా నేను ప్రభు మీ చేతి నీడలో మమ్మల్ని కప్పి ఉంచినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో దేవా దయతో జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకొని తండ్రి మీ వైపుకి రావడానికి, మిమ్మల్ని ఆశ్రయించడానికి, మీ చిత్తం నెరవేర్చాలని ఆశ కలిగి వారు మీ వద్దకు రావడానికి సహాయం చేయండి. అదే రీతిగా దేవా కృపనందించమని ప్రార్థిస్తున్నాం. ఇకపోతే ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.